Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే అపర్ణ కనకం ఇంట్లోనే ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న రాజ్ అయితే కనకానికి కాల్ చేసి మా మమ్మీకి ఫోన్ ఇవ్వండి అని అడిగితే, నాతో ఎవరేం మాట్లాడాలనుకున్నా ఇక్కడికి వచ్చే మాట్లాడమని చెప్పు కనకం అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది అపర్ణ. రాజ్ అలా ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే ఇంద్రాదేవి, ఏంట్రా అలా ఆలోచిస్తున్నావు, మీ అమ్మ కనకం ఇంట్లో ఉంది అని తెలిసిన తర్వాత కూడా ఇంకా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళి మీ అమ్మని తీసుకురా అని చెప్తే సరే అంటూ రాజు అయితే అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలోనే రుద్రాణి తన మనసులో, ఏంటి కథ మళ్ళీ మొదటికొస్తుందా, అక్కడ మా వదిన కావ్యని ఇంటికి తీసుకొస్తే గాని నేను తిరిగి రాను అని చెప్తే ఆ అమ్మ కోసం ఒకవేళ కావ్యను గాని రాజు ఇంటికి తీసుకొచ్చేస్తాడా, అప్పుడేంటి పరిస్థితి, నేను ఇంత కష్టపడి వేసిన ప్లాన్స్ అన్నీ వృధానే కదా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అనుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది రుద్రాణి. ఇదిలా ఉండగా రాజ్ అయితే కనకం ఇంటికి వస్తాడు. ఇంతలోనే బయట కావ్య ఎదురవుతుంది. అప్పుడే రాజ్ చాలా కోపంగా కావ్యతో, నాకు తెలిసే జరిగే ప్రతి దాంట్లో కూడా నీ హస్తం ఉంటుందని నాకు తెలుసు, ఇది కూడా నీ ప్లానే కదా, నేను దిగొచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను తీసుకువెళ్ళాలని మా అమ్మని మీ ఇంటికి రప్పించుకున్నావు కదా అని అంటే, మీకు ఎప్పుడు నన్ను అనుమానించడం తప్ప వేరే పనే ఉండదా, ఇందులో నా హస్తవాకు కాదు కదా, కనీసం నా చిటికెన్ వేను గోరు కూడా లేదు, అసలు జరిగిన దాంట్లో నాకు ఏ సంబంధం లేదు, నాకే కాదు మా ఇంట్లో ఎవరికీ ఏ సంబంధం లేదు, అత్తయ్య తనంతట తనే మా ఇంటికి వచ్చారు, తనంతట తను వస్తానంటే మీరు తీసుకెళ్ళొచ్చు అని చెప్తుంది కావ్య. అప్పుడే రాజ్, ఏంటి అంత ధీమాగా ఉన్నావు అంటే, మా అమ్మ నా మాట వినదు, నాతో రాదనే కదా, చూడు ఎలా నాతో తీసుకుని వెళ్తాను అని చెప్పి ఇక లోపలికి వచ్చి అపర్ణతో మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఏంటి మమ్మీ ఇదంతా, చిన్నపిల్లల ఈ అలిగి ఇంట్లో నుంచి రావడం ఏంటి చెప్పు, పద మమ్మీ మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటే, అప్పుడే అపర్ణ సరే నాన్న పద వెళ్ళిపోదాం అని అని అంటుంది. దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రా రా వెళ్ళిపోదాం పద అని చెప్పి అపర్ణను పిలుస్తూ ఉంటే, ఒక్క నిమిషం రాజ్, అలాగే వెళ్ళిపోదాం, కాకపోతే ఒక చిన్న కండిషన్ అనేసరికి షాక్ అవుతాడు రాజ్. ఏంటది అని అడిగితే, నేను నీతో రావాలి అంటే నాతో పాటు కావ్యను కూడా ఇంటికి తీసుకుని వెళ్ళాలి, అలా అయితేనే నేను వస్తాను అని చెప్తుంది అపర్ణ. అప్పుడే రాజ్, ఏంటి మమ్మీ ఇదంతా, నేను తనని ఇంటికి తీసుకురావడం నాకు ఇష్టం లేదని ముందే చెప్పాను కదా, ఇలా లేనిపోని షరతులు ఎందుకు పెడుతున్నావు, అయినా నీ కొడుక్కి ఇష్టం లేని పని నువ్వెందుకు చేస్తున్నావు మమ్మీ, నాకు అర్థం కావట్లేదు, నువ్వెందుకు ఇలా మారిపోయావు, ఎందుకు నా సంతోషం కోసం ఆలోచించట్లేదు అని అంటే, నీ సంతోషం కోసం ఆలోచించాను కాబట్టి ఇదంతా చేస్తున్నానురా సన్నాసి, నీ ఈగోనంతా పక్కన పెట్టి ఆలోచిస్తే అప్పుడు నా ఆలోచన ఏంటో నా తల్లి మనసేంటో నీకు అర్థమవుతుంది, ఎందుకు నా బాధ నీకు అర్థం కావట్లేదు, జరిగిన దాంట్లో కావ్య తప్పేం లేదురా, నా మాట విను అని అంటే, ఇక రాజైతే ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. అప్పుడే అపర్ణ తన మనసులో, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా నేను అన్నదానికి కన్విన్స్ అయ్యి నువ్వు కావ్యని ఇంటికి తీసుకువెళ్ళడం ఖాయం అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ బయటికి కావ్య దగ్గరకు వచ్చి ఏం మాయ చేశావే నువ్వు అని అడిగితే, నేను మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, అసలు జరిగిన దాంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాను కదా అని చెప్తే, అప్పుడే రాజ్ సరే ఒప్పుకుంటున్నాను, నీకు జరిగిన దాంట్లో ఎలాంటి సంబంధం లేదు, కానీ ఇప్పుడు నువ్వు నీ అంతట నువ్వే మా అమ్మని మా ఇంటికి వచ్చేలా చెయ్యాలి, చేస్తావు కూడా అని అంటాడు రాజ్. దాంతో దాంతో షాక్ అవుతుంది కావ్య. నేనెందుకు చేస్తాను, నాకేం సంబంధం అని అడిగితే, చేసి తీరతావు, ఎందుకంటే ఈ రాజ్ అనుకున్నది సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తాడన్న సంగతి నీకు బాగా తెలుసు, అది నిన్నే ప్రూవ్ అయింది కూడా, మర్చిపోయావా అని అడిగితే, అప్పుడే కావ్య ఇప్పుడు ఏమంటారు మీరు అని అడుగుతుంది. ఇక రాజ్ అయితే నేను ఇలా ఆలోచించడం తప్పే, కానీ తప్పట్లేదు. ఇప్పుడు నువ్వు కనుక సాయంత్రంలోగా మా అమ్మని మా ఇంటికి వచ్చేలాగా చెయ్యకపోతే మీ అక్క స్వప్న మీ ఇంట్లో ఉంటుంది, అది కూడా టెంపరీగా కాదు పర్మనెంట్గా అనేసరికి స్టన్ అయిపోతుంది కావ్య. అప్పుడే రాజ్ ఏంటి అలా ఆలోచిస్తున్నావు, నేను చెప్పానంటే చేస్తాను, అది నీకు కూడా బాగా తెలుసు, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. రాజ్ ఇచ్చిన షాక్ అయితే దిమ్మ తిరిగిపోతుంది కావ్యకి. ఎప్పటికైనా రాహుల్ మారి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారని అనుకుంటుంటే ఈయనేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇక ఇంతలోనే కావ్య లోపలికి వెళ్ళి లగేజ్ సర్దుకుని సూట్ కేసుతో సహా బయటికి వస్తుంది. అప్పుడే కనకం, కృష్ణమూర్తి, అపర్ణ ముగ్గురు కూడా కావ్యం చూస్తారు. ఇక కనకం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటి కావ్య, అల్లుడు గారు నిన్ను ఇంటికి రమ్మన్నారా, అందుకే నా లగేజ్ సర్దుకుని వచ్చావు అని అంటే, కాదమ్మా, నేను అత్తారింటికి వెళ్ళడానికి కాదు ఈ లగేజ్ సర్దుకుంది, ఈ ఇంట్లో కూడా ఉండకుండా నేను బయటికి వెళ్ళిపోవడానికి, నా బ్రతుకు నేను బ్రతకడానికే బయటికి వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. అప్పుడే అపర్ణ, ఎందుకు, ఇప్పుడేం జరిగిందని అని అడిగితే, ఇంకా ఏం జరగాలి అత్తయ్య, మీరు లేనిపోని షరతులు పెట్టి మా ఇద్దరిని ఒక్కటి చేయాలని ఆలోచిస్తున్నారు, కానీ ఇలాంటి షరతుల వలన కాపురాలు నిలబడవని చెప్పినా కూడా మీరు నా మాట నమ్మలేదు. దీని వలన దుగ్గిరాల ఇంటి మహారాణి అయిన మీరు ఇంట్లో నుండి బయటికి వచ్చేసి ఇలా ఇబ్బందులు పడడం కరెక్ట్ అయితే, ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా బయటికి వెళ్ళిపోయి నా అంతటా నేనుగా బ్రతకడం అనేది కూడా కరెక్టే అత్తయ్య అని కావ్య అంటే, అప్పుడే కనకం, నీకేమైనా పిచ్చి పట్టిందా కావ్య, మీ ఇద్దరి కోసమే ఆవిడదంతా చేస్తుంటే అని అంటే, అమ్మా దయచేసి ఈ విషయంలో నువ్వేం మాట్లాడకు అని కావ్య అంటే, అప్పుడే అపర్ణ, ఏంటిదంతా, ఇప్పటి వరకు బానే ఉన్నావు కదా, వాడొచ్చి నీకు ఏం మాయ మాటలు చెప్పాడు, ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అని అడిగితే ఆయన నాకేమీ చెప్పలేదు. కానీ నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే మీరు దుగ్గిరాల ఇంట్లో లేకపోతే ఆ ఇంట్లో మరిన్ని సమస్యలు తలెత్తుతాయి. రుద్రాణి గారి ఆధిపత్యం చలామణిలోకి వస్తుంది. ఆ తర్వా ఆ తర్వాత దుగ్గిరాల ఇల్లు చిన్నభిన్నంగా మారుతుంది. అలా జరగకూడదనే నేను ఇదంతా చేస్తున్నాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి అత్తయ్య, మీరు ఆ ఇంట్లో లేకపోతే ఆయనకి దీనంతటికీ కారణం నేనేనని నాపై ఇంకా కోపం పెరుగుతుంది. కాబట్టి మా ఇద్దరి మధ్య ఇంకా దూరం పెరుగుతుంది. ఇదేమీ కాకుండా మీరు ఆ ఇంట్లోనే ఉండి అందరూ సంతోషంగా ఉంటే ఈ రోజు కాకపోతే ఏదో ఓ రోజు తను నన్ను అర్థం చేసుకొని భారీగా యాక్సెప్ట్ చేసి ఇంటికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇవన్నీ కాదని మీరిలా వచ్చేసి తనని ఇబ్బంది పెట్టడం నాకైతే నచ్చలేదు. దీని ద్వారా మరింత నష్టమే తప్ప లాభం అంటూ ఏమీ లేదు. అయినా ఇదంతా మీ ఇష్టం, మీ అభిప్రాయం. అందుకే నేను ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతున్నాను అని చెప్పి కావ్య సూట్ కేసు తీసుకుని బయటకు వస్తూ ఉంటే అప్పుడే అపర్ణ, ఆగు కావ్య, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నువ్వు చెప్పినట్లే చేస్తాను, నేను అక్కడికి వెళ్ళిపోతాను. నువ్వు ఈ ఇంట్లో నుండి కూడా బయటికి వెళ్ళిపోయి మరిన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇక్కడే ఉండు, ఏదో ఒకటి చేసి రాజ్ మనసు మార్చి నిన్ను ఇంటికి తీసుకొచ్చేలాగా చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, నువ్వు ఓపిగ్గా ఉండు అని చెప్పేసి అపర్ణ అయితే దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే రాజ్ తన మనసులో, కళావతి ఇప్పటికైనా అర్థమైందా ఈ రాజ్ స్వరాజ్ అంటే ఏంటో అనుకుని మురిసిపోతూ ఉంటాడు. Thanks for watching.